స్మరామి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. లాభే శేషం జయే శేషం కృతే శేషం పరాభవ ఇందివరశ్యామో హృదయస్థో జనార్దన. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణోభ్యో నమః. ఉమామహేశ్వరోభ్యో నమః. వాణి హిరణ్యగర్భోభ్యో నమః. శచీపురందరోభ్యో నమః. అరుంధతి వశిష్ఠోభ్యో నమః. సీతారామోభ్యో నమః. మాతాపితృభ్యో సర్వభ్యో మా జనభ్యోస్తు.
ఇలా ఆడ ఫోటో తీయకూడదు. పంతులు కాలం బొట్టు పెట్టు. బొట్టు
ఇడికి రా, ఇడికి రా.
ఇచ్చిన వాళ్ళే ఫోటోలు.
ఈరోజు జగిత్యాల రూరల్ మండల్ హన్మాజిపేట గ్రామంలో గుట్ట మీద ఉన్నటువంటి శ్రీ భగవాన్ శ్రీరాముడి ఆలయానికి దారి చాలా ఇబ్బందిగా ఉంది. ప్రజలు ఎన్నో అవస్థలు పడుతూ ఉన్నారు. ఆ శ్రీరాముడి రక్ష అండ ఊరి మీద ఉండాలని ప్రజలందరూ కలిసి ఎంతో చక్కగా రామాలయం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కానీ పండగ వచ్చినా, ఏదైనా పండగలు జరిగినా, ఉత్సవాలు జరిగినా కూడా గుట్ట మీదకి వెళ్ళే దారి చాలా ఇబ్బందిగా కూడి ఉండడంతో ఎంతో ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రజలు, అదేవిధంగా మాకు ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులు ఇట్నేని రమేష్ గారు కానివ్వండి, అదేవిధంగా పెదగంగారాం గారు కానివ్వండి, వీళ్ళందరూ కలిసి మాకు చెప్పగానే మేము ఇమీడియట్గా అరవింద్ అన్న గారి దగ్గరికి విషయం తీసుకెళ్ళగానే వారు 7 లక్షల రూపాయలని మంజూరు చేయడం జరిగింది ఎంపీ ల్యాండ్స్ నుంచి.
వాటి తీసుకో తీసుకో.
మరి ఈరోజు ఆ నిధులతో 120 మీటర్ల పొడవుతోని చక్కగా గుట్ట మీది గ్రామాలయం వరకు దారిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈరోజే భూమి పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నాతో పాటు ఈ భూమి పూజ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి గౌరవనీయులు ఇట్నేని రమేష్ గారికి, బొడ్డు పెద్దగంగారాం గారికి, అదేవిధంగా మాజీ సర్పంచ్ గారు దామోదర్ గారు ఉన్నారు, మరియు లక్ష్మణ్ గారు ఉన్నారు, అదేవిధంగా తమ్ముడు మహేష్ గారికి, మరి దివాకర్జీ గారికి, జిల్లా బీజేపీ ఆఫీస్ బేరర్ గారు, అదేవిధంగా మన హన్మజ్పేట గ్రామంలోని గ్రామ ప్రజలందరూ, అదేవిధంగా యువకులందరూ కూడా పాల్గొనడం జరిగింది.
లక్ష్మణ్. మహేష్. గ్రామ సభ్యులు, ప్రజలు.
పార్టీలకు అతీతంగా అందరూ పాల్గొనడం జరిగింది. ఎందుకంటే ఇది మన గ్రామానికి జరుగుతున్నటువంటి, మన గుడికి జరుగుతున్నటువంటి ఒక అభివృద్ధి కార్యక్రమం. ఈ సందర్భంగా ప్రజలందరి పక్షాన, హన్మాజిపేట ప్రజలందరి పక్షాన గౌరవనీయులు అరవింద్ అన్న గారికి 7 లక్షల నిధులు మంజూరు చేసినందుకు గాను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా అరవింద్ అన్న గారి సహకారంతో ఖచ్చితంగా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి వివిధ గ్రామాలు కానివ్వండి, మండలాలకు సంబంధించినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు గతంలో నుంచి ఇప్పటి వరకు జరుగుతూనే ఉన్నాయి. ఇక ముందు కూడా రెట్టింపు అభివృద్ధి సంక్షేమం జరుగుతుందని మరొక్కసారి తెలియజేసుకుంటూ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.